ఇప్పటికీ ఆ వ్యక్తి ఇంకా బతికే ఉండి తనను ట్రీట్మెంట్ పొందుతున్నాడు. అదే రోజు తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున ఒక కేసు మనకు ఖమ్మం వెళ్ళు railway track within the Warangal సిటీలో అన్నోన్ కేసుగా పడి ఉన్నప్పుడు వారు క్యాజువాలిటీకి మళ్ళీ ఇలాగే వన్ నాట్ ఎయిట్ వారు తీసుకురావడం జరిగింది. అతనికి కూడా ఒక C R number, I P number registration చేసుకొని అతనికి ట్రీట్మెంట్ చేస్తూ క్యాజువాలిటీలోని డిఎస్ఓ రూమ్లో వారికి చికిత్స చేయడం చేస్తున్న క్రమంలో పదో తారీఖున సుమారు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అతను చనిపోవడం జరిగింది. అక్కడ నుంచి మార్చరీకి తీసుకెళ్ళడం జరిగింది. ఇది అన్నోన్ కేసు. అక్కడ భద్రపరిచినప్పుడు ఈ కేసు విషయము మన క్యాజువాలిటీలో వెంటనే పోలీస్ ఎంజిఎంలో ఉన్న పోలీస్ అవుట్ పోస్ట్కు ఇన్ఫామ్ చేయడం జరిగింది, ఇలా అన్నోన్ పేషెంట్ చనిపోయాడని చెప్పి. తదనంతరము అన్నోన్ పేషెంట్ ఎప్పుడైనా అలా చనిపోయినప్పుడు అవుట్ పోస్ట్ వారికి చెప్పడం, పోలీస్ అవుట్ పోస్ట్ వారికి చెప్పడం అనేది is establish practice. ఆ చెప్పినప్పుడు వారు ఏం చేశారంటే nearest police station information, preliminary information ఎక్కడ పడి ఉన్నాడని ఆ పడి ఉన్నప్పుడు వారు అక్కడ పోలీస్ వారికి ఇన్ఫామ్ చేస్తారు. వారు పోలీస్ వారు అక్కడ లోకల్గా ఎంక్వైరీ చేస్తారు, ఎవరైనా మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయా చేసుకొని వారు ఒక లెటరు జారీ చేసి ఇది పలానా బాడీ వారికి అప్పగించగలరు, లేదంటే వారికి పోస్ట్ మార్టం చేయగలరు, ఇలా వారు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాన్ని బట్టి ఒక లెటర్ వచ్చింది, మా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి వారికి ఒక లెటర్ వచ్చింది. తను గోకా కుమారస్వామి అని చెప్పేసి వారికి బాడీని ఇలాంటి ఎలాంటి సస్పిషన్ లేదు, వారికి బాడీ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తే వారి వైఫ్ను వారు కూడా చూడటం జరిగింది. చూసి వారు ఓకే అనుకున్నాకనే బాడీ వారికి హ్యాండ్ ఓవర్ చేసి రిసీవ్డ్ కూడా సంతకం చేసి ఫోరెన్సిక్ వారు ఉన్నారు, పోలీస్ వారు మాత్రమే దీన్ని రిసీవ్ చేసుకుంటారు.
ఎస్ సార్. ఇది కూడా రిసీవ్డ్ కూడా పోలీస్ వాళ్ళకి మాత్రమే వారి.
ఏ అన్నోన్ బాడీ కూడా ఎవరికి ఇవ్వడం జరగదు. It is only the police who has to receive the dead body. Police వారు ఇప్పుడు క్యాజువాలిటీలో ఉన్న డాక్టరు లేకుంటే వార్డులో ఏదైనా చనిపోయినప్పుడు ఎవరన్నా ఆ డ్యూటీ ఆర్ఎంఓ గారు నియరెస్ట్ పోలీస్ స్టేషన్ అంటే that is మన దగ్గర అయితే ఎంజిఎంలో పోలీస్ అవుట్ పోస్ట్ వారికి ఇంటిమేట్ చేయడమే మా బాధ్యత హాస్పిటల్.
వారికి ఇంటిమేట్ చేసేటప్పుడు మన- మన ఎంజిఎం సిబ్బంది కదా ఇంటిమేట్ చేసేది. ఆ, ఇక్కడ మానసిక వ్యాధులేమో కుమార్ అనే వ్యక్తి చికిత్స పొందుతాడు, ట్రాక్ మీద పడి ఉన్నాయేమో క్యాజువాలిటీ చనిపోయిండు.
ఆర్థో
ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇక్కడ వ్యక్తి చనిపోయిండు అని అవుట్ పోస్ట్ వాళ్ళకి ఎవరు చెప్పిండ్రు?
ఇక్కడ వ్యక్తి గురించి చెప్ ఈ వ్యక్తి అని చెప్పలేదు, అన్నోన్ పర్సన్ అని చెప్పడం జరిగింది.
అన్నోన్ అన్నోన్ పర్సన్ ఇద్దరులో ఎవరో ఒకరైతే క్లారిటీ ఉంటుంది కదా సార్. ఇప్పుడు జిఆర్పి వాళ్ళదా లేకపోతే తొర్రూరు వాళ్ళదా అనేది వీళ్ళు చెప్తారు కదా ఏ కేసు అయినా.
చెప్పారు అవును, అన్నోన్ పోలీస్ అదే అన్నోన్ అవుట్ పోస్ట్లో ఏదైతే ఉందో తొర్రూరు కేసు కాకుండా ఇక్కడ మన క్యాజువాలిటీలు ఉన్నాడు క్లియర్ కట్గా. ఫస్ట్ కేసు తొర్రూరు కేసు ఆర్థో వాడికి పోయి అక్కడ నుంచి వారు వేరే వాడికి వెళ్ళి ఉన్నారు, వారు క్షేమంగానే ఉన్నారు.
ఎవరైతే చనిపోయినారనేది ఖమ్మం కేసు అనే వారికి తెలుసు.
సార్, ఇతను ఇతని పేరు కుమారస్వామి ఎవరు డిసైడ్ చేసింది సార్?
ఇద్దరి పేరు కుమారస్వామి అని ఎవరు డిసైడ్ చేయలేదండి. ఫస్ట్ రోజు వచ్చిన కేసు తొర్రూరు నుంచి వచ్చిన కేసు అన్నోన్ అని పెట్టుకుని రాసుకుంటూ వర్ధన్నపేటలో కూడా అన్నోనే సిఎస్సిలో చేసుకుని బ్రాకెట్లో అన్నోన్ అని రాసుకున్నారు, సారీ కుమార్ అని రాసుకున్నారు. అంటే ఆయన అడిగారు ఎవరు, బాబు నీ పేరేంటంటే ఒకసారి కుమార్ అని, ఒక్కోసారి రవీందర్ కుమార్ అని అలా ఆయన చెప్తున్నాడు. అతను యాచకుడట, Thorrur case.
Thorrur case, railway track case ఇతనే ఇతని పేరు
ఇతను అసలు ఎవరి దగ్గర లేరు, అసలు ఆయన దగ్గర అతను కనీసం ఇతనైతే పలానా షోరూమ్ వాళ్ళు అతను బెగ్గింగ్ చేస్తూ అక్కడ ఉంటున్నాడు గత పదేళ్ల నుంచి అని చెప్పేసి తొర్రూరు టౌన్లో అని కొంత ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ కేసు మాత్రం Khammam railway station, Khammam railway track ఏరియాలో ఏదైతే ఉందో అది అసలు వారి డీటెయిల్స్ అసలు ఎండ డీటెయిల్స్ లేవు, అన్నోన్ కిందనే మా దగ్గర రిజిస్టర్ అయింది.
అన్నం కింద పెట్టేసి.